కూడా పంతొమ్మిదిలో అధికారులు వాస్తవ పరిస్థితి గమనించి ఎఫ్ఆర్ లో బీసీ కాపులు పెట్టడం కోసం మరి నాలుగు వేల మూడు వందల డెబ్బై ఆరు కోట్లు కేటాయించడం జరిగింది అందుకనే ఇరవై ఆరు బడ్జెట్ మా మనం ఏంటంటే ఇంత ప్రతి పరిస్థితి ప్రజలున్న కాపీకి కనీసం పదివేల కోట్లు కేటాయించి ఆ డబ్బుని కాపుల యొక్క అభివృద్ధికి సంక్షేమం చేస్తే సీఎం గారిని కోపం జరుగుతుంది అలాగే ఈరోజు చూస్తే అనేక మంది మరి ముఖ్య నాయకులు వివిధ సామాజికంగా చాలా కార్యక్రమాలు చేసిన రాష్ట్రంలో ముఖ్య నాయకుడి కానీ కులాలలో ముఖ్య నాయకులకి వారి గుర్తింపు అనేక రకాలుగా అభివృద్ధి పెట్టడం జరిగింది వారు రకాశీత గారి మధ్యాహ్నం వర్గానికి లేకపోతే అలా మన పేరు సుబ్బారావు గారి పేరు కనవండి లేకపోతే అలాగే కొన్ని జిల్లాల పేరు పెట్టారు అన్ని మేము స్వాగతిస్తాం అంటే అందరూ కూడా తగిన విద్యకులు స్వాగిస్తాం కాపుల్లో కూడా చాలా కరెక్టెస్ నిజంరాన్ గారు కానీ పలు మోహన్ రాంగ్ గారు కానివ్వండి పెరిగారు రామ్సాహ్ నాయకారి గారు కానివ్వండి అలాగే మరి కలిగడ్డ హనుమతి గారు కానివ్వండి కలిగడ్డ హనుమంతి అంటే ఆయన పేరు పాపులర్ కాలేదు అందరూ సీతారామా కన్నా ముందు రెండు ఏళ్ళ ముందే ఈ రాష్ట్రంలో కాదు భారతదేశంలోనే తుపాకి గురించి మొత్తం పని అయినా మరి ఆ రోజుల్లో పోరాటం దృష్టి ఆయనకి ఎక్కడ ఇట్లా అలాగే మమ్మీ మోహన్ రంగం కనిపిస్తున్నట్టయితే ఆయన కావాలి పెద్దవాళ్ళకి పరిమితం కాదు రైట్ క్లాస్ కోసం ఆయన పనిచేస్తూ ఉంటే అంటే వీటితో ప్రజల కోసం ఆయన పనిచేస్తూ మరి ద్వారా ఆయన హత్య చేపట్టారు బాలిపోతాయి అలాగే మన పిల్ల రాంసో నాయకులు గారు అంటే ఆయన మన మన ఆంధ్రా ఇక్కడ బంతికు వస్తున్నాయనా